నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. పార్లమెంటులో బీజేపీ ఎంపీ తలకు గాయం, రాహుల్ గాంధీ తోసేశాడని ఆరోపణ. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. చంద్రబాబు మోసాలపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. కుప్పంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ముఖాముఖి. ప్రభుత్వ భూములను ఆశ్రయించిన వారు ఎంత పెద్దవారైనా వదిలేది లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, పార్లమెంటులో అధికార ప్రతిపక్ష ఎంపీల ఆందోళనల సందర్భంగా బీజేపీకి చెందిన ఎంపీ ఒకరు గాయపడ్డారు. స్వల్ప తోపులాట జరగడంతో ఒడిశాకు చెందిన ఎంపీ ప్రతాప్ చంద్ర సారంగి కింద పడ్డారు. దీంతో ఆయన తలకు గాయమైంది. రక్తం మడుగుతున్న ప్రతాప్ చంద్ర సారంగిని సిబ్బంది అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. వీల్ చైర్పై అంబులెన్స్ వద్దకు వెళ్తున్న సారంగి మీడియాతో మాట్లాడుతూ, రాహుల్ గాంధీ మరో ఎంపీని తోసేయడంతో ఆయన వచ్చి తనపై పడ్డారని, ఇద్దరము కింద పడడంతో తలకు గాయమైందని ఆరోపించారు.
राहुल गांधी एक एमपी को धक्का लगा, मेरे ऊपर गिर पड़ा और मैं नीचे गिर गया।
आपको किसने धक्का मारा? राहुल गांधी ने?
हाँ, राहुल गांधी ने, राहुल गांधी ने।
राहुल गांधी ने धक्का मारा आपको? कौन सी जगह पे सर? सर किस जगह पे? सर किस जगह पे? किस जगह पे?
सीढ़ी के ऊपर में मैं खड़ा हुआ था और राहुल गांधी ने आकर के एक एमपी को धक्का लगाया, वो मेरे ऊपर गिर पड़ा और मैं
कहाँ चोट लगी सर आपको? कहाँ चोट लगी सर? एक बार दिखा दीजिए। ओहो, ये तो बहुत खून में।
No, you want to see blood, no? See, they want to see. Sir, ठीक है, उनको जाने दो, जाने दो यार, जाने दो, जाने दो उनको।
ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో కుంభకోణాల మీద కుంభకోణాలు జరుగుతున్నాయి. చంద్రబాబు పూర్తిగా చంద్రముఖిగా మారిపోయారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా ఇలా మాఫియాలు చేస్తున్నారన్నారని వైఎస్ జగన్ అన్నారు. ఇలాంటి సమయంలోనే మనం గొంతు విప్పాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. నాయకులుగా ఎదగడానికి ఇదొక అవకాశమని వైఎస్ జగన్ ఉద్ఘాటించారు. ఉమ్మడి అనంతపురం జిల్లా నేతలతో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ భేటీ అయ్యారు.
కుప్పంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటన కొనసాగుతుంది. ఈ సందర్భంగా కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులతో భువనేశ్వరి ముఖాముఖిలో పాల్గొన్నారు. డ్రగ్స్, గంజాయి యువతను నాశనం చేస్తుందన్నారు. వారి స్వలాభం కోసం చాలా మంది మిమ్మల్ని టెంప్ట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, రోల్ మోడల్ పెట్టుకోవాలి అని విద్యార్థులకు సూచించారు. ప్రతి పురుషుని సక్సెస్ మహిళతోనే ముడిపడి ఉంటుందన్నారు.
నేను ఎప్పుడు గుర్తు చేస్తాను ఇట్లాంటి వాళ్ళని. ఏది నీకు ఫ్రీగా రాదు, వచ్చిందా I mean not free, with your hard work. Respect that, that only will take you forward. So మిమ్మల్ని అందరినీ మీరు అదృష్టంగా భావించుకోవాలి, భావించాలి కూడా. మీరు ఇవాళ ఈ కాలేజ్లో చదువు చదువుకుంటున్నారు, అది మీ తల్లిదండ్రుల గురించి. సో ఫస్ట్ మీరందరూ తల్లి, తండ్రి, గురు వీళ్ళందరినీ మేము మీరందరూ రెస్పెక్ట్ చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నేను ఇక్కడికి వచ్చింది Just to meet you all, మిమ్మల్ని అందరినీ కలిసి నాకు తోసింది మీకు చెప్పటానికి వచ్చాను. ఒక టీడీపీ తరఫు నుంచి కాదు, ఏం కాదు. It is just to give you some motivation, especially to the girls. And of course వాళ్ళు అడుగుతారేమో, అటు నుంచి క్లాప్స్ లేవు నాకు, because girls అనేసరికి బాయ్స్ వాళ్ళు ఏం క్లాప్ చేయట్లేదు, వాళ్ళు కోపంగా ఉన్నట్టు.
ప్రభుత్వ భూములను ఆక్రమించిన వారు ఎంత పెద్దవారైనా వదిలేది లేదని, ఆ భూములను స్వాధీనం చేసుకుని పేదలకు పంచుతామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇద్దరు వ్యక్తులు రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవైను ప్రజలపై రుద్దారని, పూర్తి అవినీతితో నిండిపోయిన ఆ చట్టానికి మూడేళ్లకే నూరేళ్లు నిండిపోయేలా ప్రజలు మార్గనిర్దేశం చేశారని వ్యాఖ్యానించారు. దాని స్థానంలో తాము అందరికీ ఆమోదయోగ్యమైన చట్టాన్ని తెస్తున్నామని పేర్కొంటూ తెలంగాణ భూభారతి భూమిపై హక్కుల రికార్డు బిల్లు రెండు వేల ఇరవై నాలుగును బుధవారం ఆయన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఆ చట్టంలోని కీలక అంశాలు వెల్లడించారు.
చాలా అడిగిని చాలా రీజనబుల్గా చేయాల్సి ఉన్నది ప్రభుత్వ పక్షాన. ఏదైతే గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని అనక తప్పటం లేదు కాబట్టి గత ప్రభుత్వం అని అంటున్నాను. ఈ చట్టము ఏదైతే బిల్లు పెట్టిన తర్వాత ఈ బిల్లు చట్టము బిల్లు అప్రూవ్ అయిన తర్వాత తప్పకుండా నిన్న నేను చెప్పేదప్పుడే చెప్పాను, నేను కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ నా చేసిన మంత్రులు కానీ ఈ సభలో ఉండే సభ్యులందరం ఈ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే అస్తవ్యస్తంగా జరిగిందో గతంలో దాన్ని సరిదిద్దే దాంట్లో భాగంగా ఈ సభలో ఉన్న మన అందరి మీద బాధ్యత ఉంది. ఈ బిల్లు చట్ట రూపంలో మారిన తర్వాత మన మన నియోజకవర్గాల్లో తప్పకుండా మనం ప్రయాణం చేద్దాం, ప్రజలతో మమేకమవుదాం. ప్రభుత్వం దగ్గరికి అంటే హైదరాబాద్కి వాళ్ళు వచ్చే పరిస్థితి రాదు. అదే రకంగా పవర్స్ అన్నిటిని కూడా డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది. ఓఆర్సీకి సంబంధించింది రెండు అంశాలు శంకరన్న కానీ కమలాకరన్న కానీ అడిగారు. దానికి సంబంధించింది కూడా స్పెసిఫిక్గా ఒక్కసారి పరిశీలిస్తాను. అయితే కమలాకరన్న అడిగిన దాంట్లో జెన్యూన్ ఉన్న కేసులు కొన్ని ఉన్నమాట వాస్తవం. అదే రకంగా నేను మంత్రి అయిన తర్వాత నా దృష్టికి వచ్చిన ఎప్పుడో ఓల్డ్ డేటుతో బోగస్ ఓఆర్సీలతో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో నేను ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేయలేను, కానీ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఇదే సభలో మీ ముందు పెడతాను. ఆ కారణం చేత కొన్ని ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంటే
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో గురువారం ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. G A D tower basement plus thirty nine office ఫ్లోర్లు ప్లస్ టెర్రర్ ఫ్లోర్లు పదిహేడు లక్షల మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు చదరపు అడుగుల నిర్మాణానికి కేబినెట్లో చర్చ జరగనుంది. హెడ్ ఓడి టవర్స్ ఒకటి రెండుకు one basement plus thirty nine floors plus terrace నిర్మాణం ద్వారా ఇరవై ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల నిర్మాణానికి మంత్రి మండలిలో చర్చ జరుగుతుంది.
విజయనగరంలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. విజయనగరంలోని ఓ వస్త్ర దుకాణం ప్రారంభోత్సవానికి హాజరై మాట్లాడారు. అనంతరం నూతన డిజైన్లను ఆవిష్కరించారు. శ్రీలీలను చూసేందుకు అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. Actually I think it's one of my very few times I come to Vizianagaram. So చాలా అందంగా ఉంది సిటీ. అండ్ ఇక్కడ ఎంత సినిమాలు ప్రేమిస్తారో నేను వచ్చినప్పుడే నాకు అర్థమైంది. లిటరలీ it was అసలు రోజు జ- జనాలు సినిమాని ఎంత ప్రేమిస్తారో నాకు అర్థమైంది. చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you.
Chennai shopping.
Tirumala శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. లక్షద్వీప్ గవర్నర్ ప్రఫుల్ ఖోడా పటేల్, తెలంగాణ మాజీ మంత్రులు శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. తిరుమలలో తెలంగాణకు చెందిన భక్తులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలపై తితిదే చిన్న చూపు చూస్తుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. తిరుమలలో తెలంగాణ నాయకులు ప్రజలను సమానంగా చూసేలా సీఎం చంద్రబాబు చొరవ తీసుకోవాలని కోరారు.
తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి. రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే విధంగా ఉండేది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపిన దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా, ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, తెలంగాణ సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే టీటీడీ పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం. దేవుడు, తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు. ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటే వీల్లేదు. అలా చేస్తే దేవుని కూడా కోపం వస్తుంది. తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఆంధ్ర నాయకులకు, వ్యాపారవేత్తలు ఈక్వల్గా ఉండాలి. ప్రజలకు, రాజకీయ నాయకులకు కానీ, వీఐపీలకు కానీ, మామూలు వాళ్ళకి కానీ, వ్యాపారవేత్తలకు కానీ, భక్తులకు మాత్రం భేదం కనిపిస్తూ ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది.
సంక్రాంతి తర్వాత తెలంగాణలో అర్హులైన కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. రాబోయే రెండు నెలల్లో రేషన్ దుకాణాల్లో దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం అందిస్తామని స్పష్టం చేశారు. పీడీఎస్ బియ్యంతో వ్యాపారం, ట్రాన్స్పోర్టు రీపాలిషింగ్ చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
రేషన్ డీలర్స్కి ఇన్సూరెన్స్ విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇల్లీగల్ పీడిఎస్ ట్రేడింగ్ అనేది ఇది జరుగుతున్న మాట వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే రేషన్లో మనం ఇస్తున్నామో అది కోర్స్ గ్రెయిన్స్ దొడ్డు బియ్యం, దాని కన్జంప్షన్ తక్కువై మరి అది బ్లాక్ మార్కెట్లో వచ్చి రీపాలిషింగ్ అయ్యి రకరకాలుగా జరుగుతుంది. ఇటువంటి ఇల్లీగల్ ప్రాక్టీసెస్ తగ్గించడానికి, అదేవిధంగా నిరుపేదలందరికీ బీపీఎల్ ఫ్యామిలీస్ అందరికి కూడా సరి అయిన మరి రైస్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకున్న ఒక విప్లవాత్మక నిర్ణయం ప్రకారం మేము ఇంకో నెల రెండు నెలల్లో అందరికీ ఇప్పుడైతే ఏదైతే ఆరు కిలోల బియ్యం ఎవ్రీ ఇండివిజువల్కి ఉచితంగా ఇస్తున్నామో అది ఇప్పుడు కోర్స్ గ్రెయిన్స్ దొడ్డు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అది మొత్తానికి మొత్తం రాష్ట్రంలో అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే ప్రక్రియ మొదలు పెట్టబోతున్నాము వన్ టూ మంత్స్లో. అదేవిధంగా రైస్ మిల్లర్లు కానీ ఎవరైనా సరే ట్రాన్స్పోర్టర్స్ కానీ పీడిఎస్ రైస్ పీడిఎస్ రైస్ ఎవరైనా దాని మీద వ్యాపారం చేయడం కానీ ట్రాన్స్పోర్ట్ కానీ మరి దాన్ని రీవర్క్ చేసి రీపాలిషింగ్ చేస్తే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు ఈ సంక్రాంతి తర్వాత రాష్ట్రంలో ఎంతమంది బీపీఎల్ కుటుంబాలు ఉన్నారో, ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉందో అందరికీ రేషన్ కార్డు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ మధ్య అంటే పోయిన ప్రభుత్వంలో ఒక నాలుగు వేల కొత్త తండాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయి. అక్కడ ఎక్కడెక్కడైతే వయబిలిటీ ఉంటుందో తప్పనిసరిగా కొత్త రేషన్ షాప్స్ ఇస్తాము. కానీ మా అనుభవం ఏంటంటే మరీ ఎక్కువ రేషన్ షాప్స్ ఇచ్చినా ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ తగ్గిపోయి వయబిలిటీ కావడం లేదు. సో అందుకోసమే మరి మేము ఎక్కువ రేషన్ షాపులు ఇవ్వడానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ రేషన్ షాప్ ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి వయబిలిటీ ఉండే విధంగా కూడా చూసి మరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది పరిశీలన చేస్తున్నామని చెప్పి మనవి చేస్తూ స్పీకర్ గారికి ధన్యవాదాలు.
కుప్పం ప్రభుత్వ కళాశాల విద్యార్థులతో నిర్వహించిన ముఖాముఖిలో ఏపీ సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి నవ్వులు పూయించారు. ఓవైపు జీవిత వికాస పాఠాలపై అవగాహన కల్పిస్తూనే వారితో సరదాగా ముచ్చటించారు. బాలయ్య నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏంటి, డైలాగ్స్ ఏవి ఇష్టం అని విద్యార్థులు ఆమెను అడిగారు. ఆమె బాలకృష్ణ సినిమా డైలాగ్ చెప్పడంతో విద్యార్థులు కేరింతలు కొట్టారు.
నమస్తే మేడం, నా పేరు ఆశ. మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక మహా నటుడు, అదేవిధంగా రాజకీయ నాయకుడి బిడ్డ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మూడు నాలుగు తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగ చెప్పగలరా?
చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Yeah, and Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. Like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So ఆయన అతను కూడా అదే అంటాడు. నందమూరి తారక రామారావు గారు కూడా ఆయన the same.
ఏంటి?
ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్.
మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు, మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరూ కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు?
To tell the truth, నేను ఇప్పుడే చెప్పాను, కాలేజ్లో it was just fun. My life was just have fun. ఏదో చదువుకోవటం, పాస్ అవటం, ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇనఫ్, అట్లా పెరిగిన దాన్ని నేను. దాని తర్వాత ఆఫ్టర్ I didn't have, నాకేమీ ఒక hero or any, I mean to say ఇతనిలాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు. So I got married when I was only nineteen years. So పంతొమ్మిదేళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది. As soon as I got married, it was Chandrababu Naidu garu. I used to see his
అద్దంకిలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో గురువారం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక విద్యుత్ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ డీఈ మస్తాన్ రావు పాల్గొని విద్యుత్ను పొదుపు చేద్దామంటూ అధికారులచే ప్రతిజ్ఞ చేయించారు. సోలార్ విద్యుత్ను ప్రజలు వినియోగించుకోవాలని మస్తాన్ రావు కోరారు.
జరిగింది. పిఎం కుసుమ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇల్లు కూడా సోలార్ వినియోగించుకునే విధంగా వాటికి వాళ్ళ యొక్క అవసరానికి అనుగుణంగా సోలార్ విద్యుత్తుని వాళ్లే తయారు చేసుకునేసి వాళ్ళ ఇంటికి సరిపడా వినియోగించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడింది. సో ఈ దీనికి రాయితీలు కూడా ప్రకటించడం రాష్ట్రం వ్యాప్తంగా మంచి స్పందన కూడా వస్తూ ఉంది. అందులో దానికి తగ్గట్టుగా మన దగ్గర కూడా చాలా మంది కూడా ముందుకు వస్తున్నారు. అలాగే ముందు ముందు రోజుల్లో పిఎం కుసుమ అనేటువంటి పథకం కూడా ఆచరణలోకి రాబోతా ఉంది. దీని ద్వారా వ్యవసాయ రంగంలో కూడా ఈ యొక్క సోలార్ వినియోగాన్ని పెంచే విధంగా మనకి గైడ్లైన్స్ వస్తున్నాయి. అవి కనుక వచ్చినట్టయితే రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, లో వోల్టేజ్ సమస్య అనేది లేకుండా మెరుగైన విద్యుత్ సౌకర్యం కూడా కల్పించబడుతుంది. అలాగే మన విద్యుత్ కూడా మన యొక్క విద్యుత్ కూడా ఆదా చేయబడి, అంటే సహజ వనరుల ద్వారా తయారీ విద్యుత్ కూడా ఆదా చేయబడుతుంది. వారు సోలార్ వినియోగం కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఇటు టిఈఈ వారి యొక్క సౌజన్యంతో వారి యొక్క ఏదైతే వాళ్ళు ఆశించిన విధంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చారో ఆ విధంగా మనము ఇంధన వనరులను పరిరక్షించుకోవడము, సోలారు, విండు ఈ యొక్క ఎనర్జీని పెంచుకోవడం కూడా ఈ విధంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ మధ్య మనం చూస్తున్నాము. కాబట్టి అందరూ కూడా.
గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డులో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి శంకర్రావు, రావివలస సర్పంచ్ సోమల కుమారి డిమాండ్ చేశారు. నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ గురువారం ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రెవెన్యూ పరిధిలో ఐదుగురు గిరిజన రైతులకు చెందిన పదకొండు నలభై రెండు ఎకరాల భూమి గ్రీన్ఫీల్డ్ హైవేకు పడినప్పటికీ రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదన్నారు.
గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్లో సాగు చేసిన రైతులు మోసపోయిన వాళ్ళకి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
చట్ట ప్రకారం డీ పట్టా సాగు భూమికి డబ్బులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
చట్ట ప్రకారం సాగు భూమికి డబ్బులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
హైవే రోడ్లో జరిగిన అక్రమాలు, అవినీతిని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
అవినీతికి పాల్పడ్డ అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
తర్జనగా గ్రామస్తులకి వెంటనే డబ్బులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
భూమి కాదు, మీది కాదు కాబట్టి ఈ భూమి మీదకి మీరు వస్తే మేము అంగీకరించమని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీ వాడు కేవేట్ పిటిషన్ అనేది వేయడం జ- జరిగింది. వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్స్లో ఈ ఐదు పేర్లు ఉన్నాయి, వాళ్ళకి డబ్బులు కేటాయించారు, అన్నీ ఉన్నాయి. మరి ప్రొసీడింగ్స్ ఇస్తున్నప్పుడు, పేపర్ ప్రకటన చేస్తున్నప్పుడు మీ కళ్ళు పోయాయా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఏ విధంగా నువ్వు వాళ్ళ పేర్లు వేస్తావు? ఏ విధంగా దానికి డబ్బులు కడతావు? స్క్వేర్ మీటర్కి డబ్బులు కడతావు? ఆ రోజే నువ్వు ప్రొసీడింగ్స్లో చెప్పాలా, అది వేకెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్, ఇందులో ఏ ఒక్కరు సాగుదారు లేరు అని చెప్పేసి దాన్ని డాష్ పెట్టాలా. కానీ డబ్బులు పెట్టి అన్నీ పెట్టి అన్నీ చేసి ప్రొసీడింగ్లో ఆర్డర్ ఇచ్చి ఇప్పుడేమో కేవేట్ పిటిషన్ వేసి నీ భూమి ఇక్కడ కాదు వేరే దగ్గర ఉందంటండి. ఎక్కడ ఉంది నువ్వు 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 చెప్పాలిగా. కానీ అది చెప్పకుండా ఇప్పుడు అధికారులు మీకు డబ్బులు రావని చెప్పేటువంటి కే కేవేట్ పిటిషన్ వేశారు. ఇది చాలా అన్యాయం. ఎస్టీలు ఇది మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఆ ఆ డెబ్బై కిలోమీటర్లు ఏదైతే జక్కువ నుంచి ఆలూరు వరకు వేసిన రోడ్లు పంచాయతీలకి చెప్పరు.
గాజువాకకు చెందిన ఫణికుమార్ కెనడాలో చనిపోయిన విషయం తెలిసిందే. దీంతో ఫణికుమార్ తండ్రి బోరున విలపించారు. ఉన్నత చదువులకు వెళ్లిన అబ్బాయి చనిపోవడంతో గురువారం కంటతడి పెట్టారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా, ఎంపీ భరత్తో మాట్లాడాం. చంద్రబాబు, పవన్ స్పందించి మా అబ్బాయి బాడీని విశాఖకు తీసుకురావాలి అని ఆ తండ్రి కోరారు. కాగా ఫణికుమార్ మృతదేహం తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నామని నారా లోకేష్ ప్రకటించారు.
నమస్కారం అండి అందరికీ. నా పేరు పిల్లి నాగప్రసాద్ అండి, గాజువాక. మా పెద్ద అబ్బాయి పిల్లి ఫణికుమారు ఆగస్ట్ ఇరవై ఒకటిన కెనడా వెళ్ళాడు సార్. కాల్గరీ అనే ఊరు చదువుకోవడానికి, ఎంఎస్ చేయడానికని, వన్ ఇయర్ ఎంఎస్ కోర్సు. తీరా మాకేమో పద్నాలుగో తారీఖు ఉదయం శనివారం ఫోన్ వచ్చింది సార్, చనిపోయాడని. ఎలా చనిపోయాడు ఏంటని వాళ్ళ రూమ్మేట్ చెప్తే, వాళ్ళ రూమ్మేట్ని అడిగితే ఏమో తెలీదు, మేము నేను ఎమర్జెన్సీ దగ్గర ఫోన్ చేశాను, అందరూ వచ్చారు, వచ్చి బాడీని తీసుకెళ్ళిపోయారు, నో మోర్ అని డిక్లేర్ చేశారు అని చెప్పారు సార్. దయచేసి మేమేమో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని తలిపేసి వెంటనే స్పందించారు సార్. బాగా ఎంపీ గారితో మాట్లాడారు. ఢిల్లీ నుంచి ఎంపీ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్. కలెక్టర్ గారిని కలిసాం సార్, కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, దయచేసి అందరూ మాకు సహకరించి మా అబ్బాయి బాడీని మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్. మీ పత్రికా రంగం కూడా స్పందించి మా అబ్బాయి బాడీని చాలా ఎంత వేగంగా ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చి ఏర్పాట్లు చేయమని ప్రార్థిస్తున్నాను సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.